వేములవాడలో ప్రజలు అభ్యర్థిని చూసి ఓటేస్తారా, సెంటిమెంట్కి పట్టం కడతారా? అసలు అక్కడ ఏ అభ్యర్థికి గెలుపోటములు ఏ విధంగా ఉన్నాయి ఓసారి చూద్దాం. రాజకీయాల్లో కొందరు ఎంత గట్టిగా ప్రయత్నించినా అనుకున్న లక్ష్యాలు చేరుకోలేకపోతారు. కానీ కొందరు ఒక్కసారి ప్రయత్నిస్తే అనుకున్నది సాధించగలుగుతారు. కొందరు నియోజకవర్గం మార్చి అదృష్టం పరీక్షించుకుంటే మరికొందరు పార్టీ మారి అదృష్టం పరీక్షించుకుంటూ ఉంటారు. ఈసారి ప్రతిష్టాత్మక వేములవాడ నియోజకవర్గంలో విజయం కోసం ముగ్గురు యోధులు పోటీ పడుతూ ఉంటే విజయం దోబూచులాడుతోంది. వేములవాడ నుంచి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని లక్ష్యంగా పెట్టుకుని ఒకరు రాజకీయాలు చేస్తూ ఉంటే మరొకరు పార్టీ మారి మరీ అధికార పార్టీ టికెట్తో పోటీ చేస్తున్నారు.
ఇంకొకరు మాజీ గవర్నర్, బీజేపీ వరిష్ఠ నాయకుడు సిహెచ్ విద్యాసాగర్ రావు తనయుడు. ముగ్గురు నేతలు హోరాహోరీ తలపడుతున్న వేములవాడలో ఈసారి గెలుపు ఎవరిదంటే
చెల్మెడ లక్ష్మీ నరసింహారావు బీఆర్ఎస్ అభ్యర్థిగా వేములవాడ నుంచి బరిలో దిగారు. ఆర్థికంగా సంపన్నుడైన ఈయన వైద్య రంగంలో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. కరీంనగర్ డైరీ మిల్క్ నిర్వహణ ద్వారా చల్మెడ కుటుంబం నియోజకవర్గంలో పేరు సంపాదించుకుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. నియోజకవర్గంలో చాన్నాళ్లుగా మొహం మొత్తారన్న భావనతో చెన్నమనేని రమేష్ ను కాదని ఈసారి బీఆర్ఎస్ పార్టీ చెల్మెడకు సీటు కేటాయించింది.
ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన అనుగు మనోహర్ రెడ్డి నియోజకవర్గంలో కీలక నాయకుడు. Markfed chairman Loku Bapureddy, Z P chairperson Nailakonda Aruna నియోజకవర్గంలో కీలక నాయకులు. సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ను మార్చుకుంటే ఎన్నికల్లో విజయం సాధించడం కష్టమన్న భావన బీఆర్ఎస్ పార్టీ అదే సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి టికెట్ కేటాయించింది. పౌరసత్వ వివాదం ఉండనే ఉంది. అధికార పార్టీ సిట్టింగ్ అభ్యర్థిని మార్చడంతో బీఆర్ఎస్ విజయావకాశాలు మెరుగయ్యాయన్న భావన వ్యక్తమవుతోంది.
ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నాయకుడు ఆది శ్రీనివాస్ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఆది శ్రీనివాసులు ఇక్కడి నుంచి గెలవాలని ఇరవై ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి, తిరిగి బీజేపీలోకి, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి, ఇలా పార్టీలు మారుతూ రాజకీయ గోదాను ఈదుతున్నారు. జీవిత లక్ష్యమైన ఎమ్మెల్యే కావడంపై ఆయన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. వ్యవసాయ రంగంలో కీలకంగా ఉన్న ఆది శ్రీనివాస్ ఆర్థికంగా స్థితిమంతుడే.
నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులందరినీ కలుపుకుపోతూ రాజకీయంగా యాక్టివ్గా ఉన్నారు. మూడు సార్లు గెలుపుదాకా వచ్చి ఓడిపోయారన్న సానుభూతి నియోజకవర్గం అంతా వ్యాపించి ఉంది. దీన్ని వచ్చే ఎన్నికల్లో తనకు అనుకూలంగా మలుచుకోవాలని ఆది శ్రీనివాస్ ప్రయత్నిస్తున్నారు. వేములవాడ రాజన్న ఆలయ చైర్మన్గా పనిచేసిన వారెవరు కూడా ఈ ఎన్నికల్లో గెలవరన్న సెంటిమెంట్ను ఈసారి ఆది శ్రీనివాస్ ఎలా బ్రేక్ చేస్తారో చూడాలి.
ఇక మాజీ గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్ రావు తనయుడు చెన్నమనేని వికాస్ రావుకు పార్టీ ఇక్కడ టికెట్ కేటాయించింది. వాస్తవానికి వేములవాడ నుంచి తొలుత తుల ఉమకు పార్టీ టికెట్ కేటాయించినప్పటికీ చివరి నిమిషంలో అభ్యర్థిని మార్చింది. దీంతో నియోజకవర్గంలో ఎలాంటి ఫలితం వస్తుందన్న దానిపై ఎంతో ఉత్కంఠ నెలకొంది. తండ్రి బాటలో నడుస్తూ రాజకీయాల్లో వికాస్ తొలి అడుగు వేస్తున్నారు. ఈ ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వడం ద్వారా నియోజకవర్గంలో తన ఉనికిని నిలబెట్టుకోవాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. ప్రతిమ ఆసుపత్రి నిర్వహణ చూసుకునే వికాస్కు బీఆర్ఎస్ పార్టీలోనూ బంధుత్వాలున్నాయి. తండ్రి నుంచి ఓటు బ్యాంక్ సాధించుకోవడంతో పాటు నియోజకవర్గంలో స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తూ పేదలకు సహాయ సహకారాలు అందించడం ద్వారా నియోజకవర్గంలో ఉనికి చాటుకుంటున్నారు.
అయితే స్థానిక ఓటర్లతో మమేకమవడం కూడా ఇబ్బందికరంగా ఉంది. నియోజకవర్గం నుంచి బరిలోకి దిగాలని భావించిన తులా ఉమ వేములవాడలో గ్రూప్ తయారు చేసుకున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ సైతం ఇక్కడ బలమైన నెట్వర్క్ తయారు చేసుకున్నారు. స్టేట్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు ఎర్ర మహేష్ సైతం నియోజకవర్గంలో పలుకుబడి ఉన్న నాయకుడు.
ప్రతిష్టాత్మక శైవ క్షేత్రం వేములవాడలో ఈసారి గెలుపు నీదా నాదా అన్న పరిస్థితి నెలకొంది. అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ మూడు పార్టీలు గెలుపు కోసం హోరాహోరీగా తలపడుతున్నాయి. నాలుగు సార్లు ఓటమి పాలై తాడో పేడో తేల్చుకోవాలని భావిస్తున్న ఆది శ్రీనివాస్ ఈసారి వేములవాడపై గురి తప్పదంటున్నారు. వేములవాడ నియోజకవర్గంలో రెండు వందల అరవై పోలింగ్ బూతులుండగా మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల పద్దెనిమిది వేల నూట అరవై మంది ఉన్నారు.
ఇక ఈ సెగ్మెంట్లో బీసీ ఓటర్లు శాతం పదహారు శాతం వరకు వ్యాపించి ఉన్నారు. ఇక మున్నూరు కాపులు పదమూడు నుంచి పద్నాలుగు శాతం, మాదిగలు పదకొండున్నర శాతం, గొల్ల కురుమలు ఎనిమిది శాతం, పద్మశాలీలు మాల సామాజిక వర్గ ఓటర్లు ఎనిమిది శాతానికి చేరువలో ఉన్నారు. తెనుగు ముదిరాజ్ ఓటర్లు ఏడు శాతం ఉండగా గౌడలు ఆరు శాతం, రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు నాలుగు నుంచి ఐదు శాతం మేర ఉన్నారు. వైశ్యులు సైతం ఈ నియోజకవర్గంలో నాలుగు శాతం మేర ఓటర్లుగా ఉన్నారు. ఇతర కులస్తులు సుమారు పద్నాలుగు నుంచి పదిహేను శాతం మధ్య ఉన్నారు.